అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTv. నేను మీ ఓన్లీ ట్రూత్ విత్ తిరుపతి. నాతో పాటు కేసీఆర్ దోస్త్, తెలంగాణ ఉద్యమకారుడు గాదె ఇన్నయ్య సార్ ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
సో డిఫరెంట్ డిఫరెంట్ ఛానల్లో కనబడుతున్నాను నేను మీకు. సో ఇప్పుడు నా ManamTv. So ఎట్లుంది సార్, ఎట్లున్నారు, ఆరోగ్యం ఎట్లుంది, ఓకే, ఏం నడుస్తుంది మన రాజ్యంలో అంటే ఏం చెప్తారు?
బాగుంది. అంటే వాస్తవంగా చెప్పాలంటే తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు, ఓటర్లు, పౌర సమాజం, మీడియా కూడా ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారేమో అనిపిస్తున్నది.
ఓకే.
క్లారిటీ లేదు. జనరల్గా సమాజంలో ఎట్లుంటుందంటే శత్రువు మిత్రు గీత గీసినట్టు కనపడతారు. ఇప్పుడు ఇక్కడ శత్రువు ఎవరో తెలియదు, మిత్రువు ఎవరో తెలియదు, ఏ పార్టీ మంచిదో తెలియదు, ఏ పార్టీ చెడ్డదో తెలియదు, ఏ లీడర్ మంచోడో తెలియదు, ఏ లీడర్ చెడ్డోడో తెలియదు. అటువంటి ఒక కన్ఫ్యూజన్ వాతావరణంలో ఉన్నట్టుగా కనిపిస్తున్నది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి. అయితే అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఇంత కన్ఫ్యూజన్ లేదు. చాలా క్లారిటీ తోటి క్లియర్గా ఎవడెటో తేలిక క్లియర్గా చెప్పగలుగుతాం. ఇప్పుడు తిరుపతి ఎటున్నాడు, ఎటువైపు ఉన్నాడు, ఏ పార్టీ వైపు ఉన్నాడు, ఏ లీడర్ వైపు ఉన్నాడు, ఎవరు సపోర్ట్ చేస్తున్నాడు అని అంటే క్లియర్గా చెప్పగలిగే పరిస్థితి. ఈరోజు ఏం చెప్తాం? మీరు కాంగ్రెస్ వైపు ఉన్నారా, బీజేపీ వైపు ఉన్నారా, బీజేపీ అనుకూలమా, కాంగ్రెస్ అనుకూలమా అనేది చెప్పలేనటువంటి ఒక సందిగ్ధమైన పరిస్థితి కనపడుతున్నది. కాబట్టి ఇది కొంతకాలం ఉంటుంది. ఎప్పుడు కూడా కొన్ని సమాజంలో కొన్ని సందర్భాల్లో కొన్ని రకాలైనటువంటి కాలమాన పరిస్థితుల ప్రకారము ఇటువంటి అభద్రత కనపడుతుంది. ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్ అంటాం. ఎండాకాలం నుంచి వానాకాలం పోయేటప్పుడు, వానాకాలం నుంచి ఎండాకాలం పోయేటప్పుడు కాలం కూడా విచిత్రంగా మారిపోయింది. ఒక వారం రోజులు భయంకరమైన ఎండలు ఉంటాయి, 44, 45 డిగ్రీస్లో ఉంటుంది. మళ్ళా చూస్తే పూర్తి మబ్బులు కమ్మి వర్షం ఇతరత్ర మనకు కనపడుతున్నది. కాబట్టి ఇటువంటి పరిస్థితులలో పూర్తిగా మనం స్పష్టతతోటి మాట్లాడగలిగే వాతావరణం అయితే ఉన్నదని అనిపిస్తలేదు. కానీ ఇటువంటి పరిస్థితులలో కూడా మనం ఏదో ఒకటి ఉన్నటువంటి దాన్ని అంచనా వేయగలగాలి.
ఓకే, సో ఎట్లుంది సార్ ఈ పార్లమెంట్కి సంబంధించిన నియోజకవర్గాలు 17లో ఎట్లా ఏమైనా క్యాలిక్యులేషన్ చేసుకుంటున్నారా? కాంగ్రెస్కి ఎన్ని, బీజేపీకి ఎంత రావచ్చు ఓటింగ్ శాతం పర్సంటేజ్ని బట్టి? ఎందుకంటే 65% పోలైంది, ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క రకంగా పోలైనటువంటి పరిస్థితి. దాంట్లో భువనగిరి అత్యంత కీలకంగా మారింది. సో ఎట్లుండొచ్చు సార్ 17 పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఎవరు గెలిచే అవకాశం ఉండొచ్చు, ఎవరు పైకి ఎక్కొచ్చు, ఎవరు దిగే పరిస్థితి ఉండొచ్చు?
అంటే మొత్తంగా 17 నియోజకవర్గాలని మనం పూర్తి స్థాయిలో చెప్పలేం, కానీ ఒక 10 నియోజకవర్గాలు అయితే చెప్పగలిగే వాతావరణం ఉందని నేను అనుకుంటున్నా. ఆ 10 నియోజకవర్గాల్లో మెజారిటీ నియోజకవర్గాలు కాంగ్రెస్ గెలిచే అవకాశాలు ఉన్నాయి.
అది వస్తాయా సార్ కాంగ్రెస్?
10 నియోజకవర్గాలని తేల్చి చెప్పగలుగుతాం, గెలిచే ఓటమిలో చెప్పగలుగుతాం. ఆ 10లో ఆదిలాబాదు, పెద్దపల్లి, వరంగలు, మహబూబాబాదు, ఖమ్మం, నల్గొండ, నాగర్ కర్నూలు ఈ 7 నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది.
Okay, clear cut.
Clear కట్గా. ఇంకా 3 నియోజకవర్గాలు కరీంనగరు, మల్కాజ్గిరి, Chevella, Secunderabad, ఇవి ఈ మూడిట్లలో, ఈ నాలుగిట్లలో ఏదో ఒక 3 బీజేపీకి వచ్చే అవకాశం ఉంది.
Chevella,
10 నియోజకవర్గాల గెలుపుని చెప్పగలుగుతాం కానీ మిగతా 7 సరే హైదరాబాద్ సీట్ అంటే అది మనం ఎంఐఎం సంబంధించిన కోటాలని మనం చూస్తూ ఉన్నాం, అంటే కనపడతా ఉన్నది. మిగతా 6 నియోజకవర్గాలు ఏదైతే ఉన్నదో ఈ 6 నియోజకవర్గాల గెలుపు ఓటములు ఈ పూర్తిగా మనం ఈ పలానోళ్ళే గెలుస్తారు, పలానోళ్ళు ఓడుతారు, పలానోళ్ళు ఫస్ట్ ప్లేసు, పలానోళ్ళు సెకండ్ ప్లేస్ అని చెప్పగలిగే పరిస్థితి లేదు. అది మెదకైనా భువనగిరి అయినా
భువనగిరి అయినా సార్, భువనగిరి ఎట్లా సార్? త్రిబుల్ తలాకా ఉంటుందా? త్రిబుల్ వార్ ఉంటుందా ఏమన్నా భువనగిరి? క్యామ మల్లేశం ఏం అంత లేదా?
అంత సీన్ లేదు, అంత సీన్ లేదు. బీజేపీ కాంగ్రెస్ మధ్యనే ఉంటుంది.
Okay, Medak sir, Medak triple తలాకా ఉంటుందా?
మెదకు ఉంటుంది,
త్రిబుల్ ఫైట్, ట్రయాంగిల్ ఫైట్ ఖచ్చితంగా.
సికింద్రాబాద్ కూడా అట్లే కనపడుతుంది.
ఓకే, అంటే దానం నాగేందరు, పద్మారావు గౌడు, తర్వాత కిషన్ రెడ్డి, సేమ్ ముగ్గురికి యాజ్ it is points ఏమైనా ఉండొచ్చా?
అంటే మరీ పూర్తిగా ఇద్దరి మధ్య అని చెప్పలేని పరిస్థితి అయితే ఉన్నది.
సో మెదక్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గెలుస్తాడేమో వెంకట్రామరెడ్డి అనే కొన్ని చర్చలు వస్తున్నాయి. అదొక్కటి మినహాయిస్తే మిగతా అన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీకి కష్టమే అనే చర్చ వినబడుతున్నది. ఏమన్నా ఉందా సార్? ఆప్షన్ ఉందా ఇక్కడ మెదక్లో?
గెలుస్తారని అయితే నేనైతే అనుకోవడం లేదు. గెలుస్తారు, గెలుపు వరకు పోతుంది అని అయితే అనుకోవడం లేదు. ఎందుకంటే BRS vote bank overall Telangana సమాజంలో బీఆర్ఎస్కి 100 ఓట్లు అనుకుందాం. 100 ఓట్లు అనుకుంటే 100లో బీఆర్ఎస్ సంబంధించిన 40 ఓట్లు కాంగ్రెస్కి పడ్డాయి, బీఆర్ఎస్ సంబంధించిన 30 ఓట్లు బీజేపీకి పడ్డాయి, బీఆర్ఎస్ సంబంధించిన ఇంకా మిగతా 30 ఓట్లు మాత్రమే బీఆర్ఎస్కి పడ్డాయి ఓవరాల్ మొత్తం తెలంగాణలో చూస్తే. అయితే కొన్ని చోట్ల మాత్రం అంటే మెదక్ లాంటిదో, కరీంనగర్ లాంటిదో, సికింద్రాబాద్ లాంటి చోట్ల కొంత ఈ కాంగ్రెస్ వైపు పోయిన బీఆర్ఎస్ బీజేపీ వైపు ఓట్లలో కొంత తగ్గి బీఆర్ఎస్కి వచ్చినాయి. ఈ వచ్చిన ఓట్లు ఎంత వచ్చినాయి అనేది సస్పెన్స్. అది
ఓకే,
గతంలో బీఆర్ఎస్ పడ్డ ముస్లిం ఓట్లు, గతంలో బీఆర్ఎస్ పడ్డ క్రిస్టియన్ ఓట్లు, గతంలో బీఆర్ఎస్ పడ్డ దళిత ఓటు, అంటే బీజేపీ కాంగ్రెస్ ఓట్లు ఏదైతే గతంలో బీఆర్ఎస్ పడ్డాయో అవి ఇప్పుడు సాలిడ్గా బీఆర్ఎస్కి పడలేదు.
బీజేపీ పడ్డాయి, బీజేపీ పడ్డాయి, కాంగ్రెస్ పడ్డాయి, కాంగ్రెస్ పడ్డాయి. కాబట్టి బీఆర్ఎస్ ఓట్లు బీఆర్ఎస్కి సాలిడ్గా పడలేదు అనేది మనకి ఏదైతే కనపడుతున్న పరిస్థితులలో బీఆర్ఎస్ పరిస్థితి సెకండ్ అనేది కూడా మనకు కొన్ని చోట్ల సందిగ్ధం ఉన్నది.
ఒక్కటి కూడా రాకపోవచ్చా సార్ బీఆర్ఎస్కి?
నా అంచనా ప్రకారం అయితే రాదు, ఒకటి కూడా
ఒక్కటి కూడా, ఒక్క ఆప్షన్ కూడా లేదు బీఆర్ఎస్కి. మరి కేసీఆర్ నేను ప్రధానమంత్రి రేస్లో ఉన్నట్టు
కావచ్చు, కాకూడదనే ఉన్నదా?
10 వచ్చినా ఆశ్చర్యపోయిన అవసరం లేదంటారా?
జీరో వచ్చినా ప్రధానమంత్రి కాకూడదనే ఏమన్నా ఉన్నదా?
ప్రధానమంత్రి రేస్లో ఉన్న నేను ఖచ్చితంగా యుద్ధం చేస్తా అని చెప్పి.
ఆయన భారత రాజ్యాంగం ప్రకారం అవుతాడా, పగటి కళల్లో అవుతాడా, రాత్రి కళల్లో అవుతాడా చెప్పలేం కదా. భారత రాజ్యాంగం ప్రకారం అయితే ఆయన కాడు, పగటి కళల్లో రాత్రి కళల్లో అయితే కాకూడదనే ఉన్నదాడా? మీడియా తన సొంత మీడియా ద్వారా కాకూడదనే ఉన్నది.
సో ఎమ్మెల్సీ ఎన్నికలలో ఎట్లా ఉండొచ్చు సార్?
జూను 4వ తారీఖు ఫలితాల తర్వాత ఏర్పడబోయే, అది జూను 10 వరకు అవుతుందా ఎప్పటి వరకు అవుతుందో ప్రధానమంత్రి పక్కన పెడితే, ప్రధానమంత్రి సీట్లో భారత రాజ్యాంగం ప్రకారము భారత రాష్ట్రపతి చేత ప్రమాణ స్వీకారం జరిగేంతవరకు ఆయన కావచ్చు, కాకూడదని ఏమన్నదా?
అప్పటిదాకా పిఎం ఆయనే ఇక ప్రధానమంత్రి ఆయన ఊహలలో లేకపోతే ఎట్లనో పండుకున్నప్పుడు నిద్రపోయినప్పుడు
ఆయనే పగటి కాలలో రాత్రి కాలలో బ్యానర్ ఐటెంలలోనో తనకు తను డబ్బులు ఇచ్చి రాయించుకుంటాడు
ఇట్లా పిడికిలు బిగిస్తుంది సార్, ఇట్లా నేనే ప్రధాని అని చెప్పి.
కావచ్చు, కాకూడదని ఏమున్నదాడ? మీరు మీ మీడియా ఎవరైనా ఏదైనా చేస్తుంది కదా.
ఆ తెలంగాణలో 10 సీట్లతో కథమేనా సార్ ఇక ప్రధాని అవుతుంది అన్నట్టేనా? ఎట్లా 29 రాష్ట్రాలలో?
అస్సలు కాదు. అసలు తెలంగాణలో రేపు 16కి 16కి ఎవరికన్నా వచ్చినా, అది కాంగ్రెస్కి వచ్చినా అది బీజేపీకి వచ్చినా, ఇక్కడ ఈ సీట్లు అనేవి ఏం లెక్కలకు రావు.
ఓకే.
రేపు ఈ దేశంలో ఏర్పడబోయే అమిత్ షా మోడీల పాలన లేకపోతే ఇండియా కూటమి పాలన అనే దాని మీద ఆధారపడే ఈ తెలంగాణ సంబంధించినటువంటి భవిష్యత్తు ఉంటుంది.
సో కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఎట్లా అనిపిస్తుంది సార్? గతంలో నుండే మాట్లాడుకుంటూ వచ్చారు, నెల పూర్తవుతుంటే మీరు పోరాటం స్టార్ట్ చేశారు కాంగ్రెస్ పైన, అనేక విధాలుగా మాట్లాడారు. ఎట్లా అనిపిస్తుంది ఈ 5 నెలల ఈ పాలన? 100 రోజులు పూర్తయిపోయినాయి, ఎన్నికలు కూడా పూర్తయిపోయినాయి. రుణమాఫీ చేస్తాము, రుణమాఫీ చేయలేకపోతే నేను రాజీనామా చేస్తా అంటూ రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. నీకు దమ్ముంటే నువ్వు రాజీనామా చేయని చెప్పి ఇటు హరీష్ రావు సవాల్ విసురుకున్నారు. హరీష్ రావు రాజీనామా పత్రం కూడా ఇచ్చిండని నడుస్తున్నటువంటి అంశం. ఎట్లా చూస్తారు సార్ ఈ రాజీనామాల ఈ పర్వం అంతా?
అంటే ఇవన్నీ కూడా ఏంటంటే ఒక ఆడుతున్న ఒక ఒప్పందం చేసుకుని ఆడుతున్న ఆటలో భాగమే ఇవన్నీ.
ఒప్పందం.
అంతేగాని రాజీనామాలు లేకపోతే ఛాలెంజ్లు ఇవన్నీ కూడా దాన్ని పెద్దగా తీసుకోవద్దు మనం, నాన్ సీరియస్గానే తీసుకోవాలి.
ఓకే
అదేదో చాలా విలువలతో కూడినటువంటి ఒప్పందము, విలువలతో కూడినటువంటి ఛాలెంజ్లు, విలువలతో కూడినటువంటి రాజీనామాలు అని తీసుకోవద్దు. ఇవన్నీ కూడా ఏంటంటే వాళ్ళకి ఇది వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళకే ఇది నాన్ సీరియస్ అని వాళ్ళు భావిస్తున్నారు.
ఓకే.
మీడియా ముందు మాట్లాడతాం, 100 మాట్లాడతాం, ఏది పడితే అది మాట్లాడతాం అనే స్థితిలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఆ మానసిక స్థితిలో ఉన్నటువంటి వాళ్ళ గురించి మనం ఎందుకు గొప్పగా మాట్లాడుకోవాలి? కాబట్టి ఇక్కడ ఉన్న పరిస్థితులు అయితే కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఈ పరిపాలన అనేది, అరే ఆడ డబ్బులే లేవు, ఆయనే చెప్పిండు మేమేదో లంక బిందెలను ఖాళీ బిందెలని అని, డబ్బులు లేనటువంటి ఒక స్థితిలో ఉన్నటువంటి, అరే ఇప్పటి వరకు ఉన్న వాళ్ళకి వాళ్ళు ఇస్తా అన్నటువంటి డబ్బులే ఇప్పటి వరకు ఇయ్యలే.
2500 రూపాయలు, 200 యూనిట్ల ఉచిత కరెంటు, ఆర్టీసీ బస్ ఫ్రీ అంటే నడుస్తుంది, అదొక్కటి మినహాయిస్తే.
అరే అది ఆర్టీసీకి నువ్వు డబ్బులు ఇచ్చినావా? ఆర్టీసీ ఏదైతే వాళ్ళ మీ పథకం ప్రకారము ఉచిత ఫ్రీ ప్రయాణం ఏదైతే కల్పిస్తా ఉన్నారో నువ్వు ఆర్టీసీ కట్టినవా డబ్బులు? విద్యుత్ ఏదైతే బిల్లులు కొంత ఏదో అంటున్నారు కదా, మరి విద్యుత్ శాఖ కట్టినవా? అక్కడ అప్పు చూపెడుతూ ఇక్కడ పప్పు కూడు పెడుతున్నా అంటే ఎట్లా?
గతంలోనే 81,000 కోట్ల రూపాయల అప్పు ఉంది విద్యుత్ పైన. ఎట్లా సార్ ఏమైనా కడతాడా మన?
ఆర్టీసీ కూడా అప్పున్నది, ఆరోగ్యశ్రీ అప్పున్నది. ఆరోగ్యశ్రీ అప్పున్నదా? వాళ్ళే చెప్తుండ్రా. విద్యుత్ శాఖకు అప్పున్నదా? వాళ్ళే చెప్తున్నారా? కార్పొరేషన్కి అప్పున్నదా? వాళ్ళే చెప్తున్నారా? వాళ్ళు చెప్పినే మనం మాట్లాడుతున్నాం. అరే నువ్వు గతంలో ఉన్న అప్పులని నువ్వు తీర్చలేవు, అది పక్కన పెడదాం. ఇప్పుడు నువ్వు వెళ్ళు డిసెంబర్ పక్కన పెడితే జనవరి నుంచి ఈ పథకం అమలైంది. జనవరి నెలది నువ్వు డబ్బులు కట్టినవా? ఫిబ్రవరిది కట్టినవా? మార్చిది కట్టినవా? ఈ అప్పు చేసి పప్పు కూడు పెట్టుడు గతంలో కేసీఆర్ చేసి నువ్వు అదే చేస్తున్నావు.
డిఫరెన్షియేషన్ ఏం లేదా?
ఏమున్నది చెప్పు, ఏమున్నదా? నేను
రేవంత్ రెడ్డికి కేసీఆర్కు డిఫరెన్షియేషన్ లేదా సార్?
అంటే ఆయన సెక్రటరియట్ రాకపోయేది, ఎవరిని కలవకపోయేది, ఈయన సెక్రటరియట్కి వస్తాడు, అందరినీ కలుస్తాడు, అందరితో మాట్లాడుతున్నాడు. ఆ డిఫరెన్స్ అయితే ఉన్నది. పూర్తిగా అదేది ఫామ్ హౌస్ రాజకీయాలు అయితే ఈయన చేస్తలేడు, లేకపోతే ప్రగతి భవన్ రాజకీయాలు చేస్తలేడు, కోటరీ పాలన లేదు. ఈ డిఫరెన్సెస్ ఉన్నాయి, పూర్తిగా లేదని చెప్పలేం మనం.
సో ప్రజాపాలన అని చెప్పి చెప్పారు, తర్వాత తీసుకురండి మాకు ఇవ్వండి పేపర్లు మేము అన్నీ చూసుకుంటామని చెప్పి ఒక కొత్త దుకాణం తెరిచారు గతంలోనే, ఆ ప్రజా దర్బార్ అని చెప్పి ఆ ప్రగతి భవన్లో పెట్టి. సో అది అంతేనా ఇక అంతే సంగత?
అంటే చూడాలి మనం, ఇప్పటికిప్పుడు మనం నిర్ణయాలు చేయలేము. వీళ్ళు ఏం చేస్తారు ఇప్పుడు. అప్పుడు మనం వీళ్ళు ప్రజాపాలననో లేకపోతే మీరు వినతి పత్రాలు ఇవ్వండి, మీ సమస్యలు చెప్పుకోండి, మీ బాధలు చెప్పుకోండి, అది రేషన్ కార్డు సమస్య అయినా, లేకపోతే పింఛన్ సమస్య అయినా, లేకపోతే ఇంకా భూముల సమస్య అయినా, ధరణి సమస్య మీరు చెప్పుకోండి అని చెప్పుకున్నారు. లక్షలాది మంది ప్రజలు వాళ్ళ వాళ్ళ బాధలు చెప్పుకున్నారు. మరి అంతలోకి ఎన్నికలు వచ్చినాయి, ఎన్నికలు అయిపోతున్నాయి. ఈ ఎన్ని రోజులు ఒకవేళ ఈ సమస్యలు పరిష్కరించకపోతే ప్రజలు ఎన్ని రోజులు ఊరుకుంటారు? ప్రజలు ఎన్ని రోజులు ఊరుకుంటారు?
ఒకసారి రెండుసారి, ప్రతిసారి మోసపోరు కదా.
ప్రతిసారి ఊరుకోరు కదా.
మన ఖజానా ఖాళీ అయిందంటే ఊకున్నారు. రైతు బంధు కాలే, వేయలే. 3 ఎకరాలు 4 ఎకరాలు ఏదో 5 ఎకరాల వరకు వచ్చినట్టున్నది, ఇంక మొత్తంగానైతే కాలే. పాత పద్ధతులు వేస్తా అన్నారు, వేయలేదు. అది పోయింది. ఇప్పుడు కొత్తగా రుణమాఫీ వేయకపోతే రాజీనామాలు అనేవి ఛాలెంజ్లు నడిచినాయి.
సో ఇప్పుడు ఇంకో పాయింట్ ఏంటంటే రుణమాఫీ చేస్తాము అని చెప్పి చెప్తున్నాడు రేవంత్ రెడ్డి. 30,000 కోట్ల రూపాయలు తీసుకొస్తా అంటున్నాడు. ఎట్లా సార్, ఎట్లా పాసిబుల్ అంటే కొన్ని భూములు కూడా అమ్ముతాం అంటా ఉన్నారు, గవర్నమెంట్ భూములు. ఇంకున్నాయా గవర్నమెంట్ భూములు అమ్ముకోవడానికి?
ఇప్పుడు రేపు జూన్ 4వ తారీఖు తర్వాత మోడీ అమిత్ షాల పాలన కనుక మళ్ళీ తిరిగి అమలైపోతే ఈయన ఇప్పుడున్న సమస్యలు కాదు, కొత్త సమస్యలే ఈయన నెత్తి మీద వచ్చి కూర్చుంటాయి. రేపు ఇక్కడ అక్కడ పరిపాలన మొదలైన తర్వాత బీజేపీకి ఇక్కడ ఒక్కటి రాకున్నా, 2 వచ్చినా, గతంలో ఉన్న 4 రాకున్నా, లేకపోతే 5 వచ్చినా 6 వచ్చినా ఇది లెక్కే కాదు అసలు. లేకపోతే కాంగ్రెస్ పార్టీ 14 14 వచ్చినా ఏం చేస్తారు వీళ్ళు? ఇదంతా ఒక్క పూట సంబరం ఇది.
భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కూలిపోతుందా?
ఖచ్చితంగా డౌటే అవసరం లేదు, డౌటే అవసరం లేదు, డౌటే అవసరం లేదు.
ప్రభుత్వం ప్రభుత్వం రేవంత్ రెడ్డి పదవి పోతుంది.
మీకేమైనా డౌట్ ఉన్నదా?
మీరు సార్, ఇది చాలా పెద్ద స్టేట్మెంట్ మీరు చెప్పేది. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ కూలిపోతుందా?
ఒక్క తెలంగాణ కాదు, ఈ దేశంలో ఉన్న ఏ రాష్ట్రంలో కూడా బీజేపీ ఇతర ప్రభుత్వాలు ఉండవు, గుర్తుపెట్టుకోండి. ఉండవు. ఇక అది కర్ణాటకలో ఉండదు. వాళ్ళకు ఉన్నాయి ఎక్కడ ఇప్పుడు 3 చోట్లనే కదా, హిమాచల్, కర్ణాటక, తెలంగాణ. ఇంకేడున్నది ఆడ? ఇంకెక్కడ ఉన్నాయా? ఎక్కడా ఉండవు.
మొత్తం వాళ్ళే ఇక బీజేపీ. ఇది చాలా పెద్ద స్టేట్మెంట్ ఇది.
అదే కాదు, కాంగ్రెస్ ప్రభుత్వాలే కాదు, మొన్న కిషన్ రెడ్డి గారు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారము ప్రాంతీయ పార్టీల మనుగడ కూడా ఉండదు. నీ తమిళనాడులో ఉండదు, నీ జార్ఖండ్లో ఉండదు, నీ బెంగాల్లో ఉండదు.
తెలంగాణలో కూడా
తెలంగాణలో జాతీయ పార్టీ అనుకో. ఆయన ఏం చెప్పిండు? భవిష్యత్తులో ప్రాంతీయ పార్టీల మనుగడ అవసరం లేదు, ఉండదు.
ఇప్పుడు బీఆర్ఎస్ పెద్ద పార్టీ కాదు, ఉంటుందా సార్?
అరే నువ్వు బీఆర్ఎస్ వదిలిపెట్టవా? ముఖ్యమంత్రి పాలన చేస్తున్న డిఎంకే గురించే ఛాలెంజ్ చేస్తున్నాడు కిషన్ రెడ్డి, జేఎంఎం గురించి ఛాలెంజ్ చేస్తున్నాడు. ఎట్లుంటుంది అనుకుంటారు మీరు? ఉండే అవకాశం ఎక్కడిది?
సో మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది అంటారు.
మోడీ అమిత్ షాల పాలన కనుక జూన్ 4 తర్వాత ప్రారంభమైతే ఉండదు.
మీ అంచనా ప్రకారం బీజేపీ వస్తుందా సార్ కేంద్రంలో?
ఎక్కడ అంటే నా అంచనా ప్రకారం అయితే ఓటర్లు ఓట్లేస్తే, మళ్ళీ చెప్తున్నా, ఓటర్లు ఓట్లేస్తే బీజేపీకి 200 నుంచి 225 మాత్రమే వస్తాయి.
కేంద్రంలో
మ్యాజిక్ ఫిగర్ వరకు పోరు వాళ్ళు.
ఈవీఎంలు ఓట్లేస్తే వాళ్ళు 3 సౌలు, 4 సౌలు, ఫిరేక్ బార్లు, ఔరేక్ బార్లు గయ్యే జరుగుతాయి.
ట్యాంపరింగ్ జరుగుతుందా ఈవీఎంలో?
అది ట్యాంపరింగా, సాఫ్ట్వేరా, ఇంకోటి ఇంకోటి పక్కన పెట్టిన
అంటే కాంగ్రెస్ కొట్టేసినా బీజేపీ చేసినట్టు ఏమైనా పెట్టుకోవచ్చా ఆప్షన్స్ ఏమైనా?
ఏ బ్రహ్మాండంగా పెట్టుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు. మీరు మీడియాలో ఉండి నన్ను అడిగితే ఎట్లా? నా ముఖం తీసి ఇంకో ముఖం పెట్టి నేనే మాట్లాడినట్టు చూపించలేరా?
ఈ మధ్యలో ఏఐ అని ఒక యాప్ వచ్చింది, ఏఐ వాయిస్ పెట్టుకోవచ్చు, మీ వాయిస్ తీసి ఇంకో వాయిస్ పెట్టు.
పెట్టవచ్చు. నా ముఖం పెట్టి ఇంకో నా ఇంకో ముఖం పెట్టి నా వాయిస్ పెట్టవచ్చు. ఎన్నైనా చేయొచ్చు. ఏది అసాధ్యం ఇప్పుడున్న పరిస్థితుల్లో? ఇంత టెక్నాలజీ పెరిగిన తర్వాత ఈ ప్రపంచంలో ఏదైనా అసాధ్యమా?
సో బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తు అయిపోయినట్టేనా సార్ ఇక?
నన్ను మొగోని తీసి ఆడది పెట్టవచ్చు, ఆడదాన్ని తీసి మొగోని పెట్టవచ్చు, వాయిస్ మార్చవచ్చు, అయ్యో ఎన్నైనా చేయొచ్చు. మీరు
సో ఎట్లా సార్ బీఆర్ఎస్ పార్టీ కథమా, అయిపోయినట్టేనా పార్టీ పని?
ఆయనే కథం చేసుకున్నాడు, మనం కథం చేసేది ఏంది? తెలంగాణ వాదం నినాదం టీఆర్ఎస్ అనే పేరు ఎప్పుడైతే తీసేసిండో అప్పుడైనా రాజకీయంగా భూస్థాపితం అయిపోయిండు.
ఇదే కేసీఆర్ చెప్తున్నాడు, కారు షెడ్లో ఉంది, జెట్ స్పీడ్తో వచ్చిందనుకో మరి కారు ఆగదు, పల్టీ కొట్టినా మేము మళ్ళీ రోడ్డు మీదకి వస్తామంటున్నాడు.
రమ్మని కోరుకుందాం, వద్దని ఎవడు అంటాడు?
పల్టీ కొట్టదా కారు?
ఎవడన్నా అన్నాడా వద్దని?
మరి జెట్ స్పీడ్ వస్తే ఇబ్బంది అవుతుంది ఏమనండి.
షెడ్ ఎవడు పెట్టిండట మరి? షెడ్ ఎవడు పెట్టిండు?
వాళ్ళే
మరి నువ్వే పెట్టుకొని నువ్వు జెట్ స్పీడ్ వస్తావా, రాకెట్ స్పీడ్ వస్తావా?
చితలు పడ్డది సార్ కారుకు, చితలు పడ్డది కారుకు.
ఏ టైర్ పంచర్ అయింది, ఏ టైర్ బస్ట్ అయింది, నీది ఏమైంది అనేది నువ్వే చెప్పుకుంటే ఎట్లా? ఎందుకు ఈ పనికి మాల మాటలు, ఎందుకు ఈ పనికి మాల?
బస్సు యాత్ర ఏమైనా పనిచేసిందా సార్ కేసీఆర్ బస్సు యాత్ర?
ఏం పని చేయదు, ఏ ఉత్తకదు.
ఉత్తకదే. మరి అంతా జై కేసీఆర్ జై తెలంగాణ, కేసీఆర్ ఉంటేనే బాగుంటుందని చెప్తారు కదా సార్, అంత పెయిడ్ బ్యాచ్ ఇట్లా?
ఎవడు చెప్తాడు?
ఇప్పుడు జనరల్గా బయట కొన్ని మీడియాలో వస్తూ ఉంటాయి, కొంతమంది రైతులు కూడా కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు, కేసీఆర్ ఉంటేనే బాగుంటుండే, రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మేము అన్యాయానికి గురవుతున్నాం, నీళ్ళు వస్తలేవు, ఇబ్బంది పడుతున్నాం, పంటలు ఎండిపోతున్నాయి అని చెప్పి చాలామంది మాట్లాడుతున్నారు.
చాలామంది అంటే
అదే మీడియాలో.
మీడియాలో మాట్లాడితే ఇప్పుడు మీడియా ఏమనుకుంటుందంటే మేము ముఖ్యమంత్రులను తీస్తాం, ప్రధానమంత్రులను తీస్తాం, మేము తీసుకొస్తామని ఒక లేని భ్రమలో ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ఈ రాష్ట్రంలో మనం చూసినాం కదా, కేసీఆర్ కోసం ఎన్ని రకాల ప్రయత్నాలు మీడియా చేసిందో చూసినాం. గెలిపించిందా మరి? గెలిపించిందా?
మేము ఓడించడానికి పనిచేసినాం కదా,
నువ్వు కాదు,
ఓ టీం ఉంది,
ఎలక్ట్రానిక్ మనం అనుకునే అదేమంటారు కదా, ఏం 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 ఛానళ్ళు, యూట్యూబ్ కాదు, శాటిలైట్ ఛానళ్ళు, ఆ ఛానల్ ఈ ఛానల్ చేసినాయి కదా,
యూట్యూబ్ ఛానల్, శాటిలైట్లా బడా బడా ఛానల్లే చేసినాయి, పెద్ద పెద్ద ఛానల్.
బ్యానర్ ఐటెంలు రాసినాయి కదా, మరి గెలిపించిండ్రా?
అంతేందుకు సెలబ్రిటీలతో కూడా చేయించారు, గులాబీల జెండలే రామక్క అని పాటలు,
అదేదో పాట ఓ అది కోట్ల మంది చూసారు,
గులాబీల జెండలమ్మ అని పాట పాడిర్రు. మళ్ళీ దాంట్లో దేకులేంగే అని పాట వచ్చింది సార్, చూసుకుందామని చెప్పి.
కోట్ల మంది.
ఆ పాట కూడా మిలియన్స్లలో పోయింది. వ్యూస్ పోయినాయి కానీ ఓట్లు పడలే.
మరి పడవు, ఎట్లా పడతాయి?
ఓకే, సో ఎట్లుండొచ్చు సార్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఏ విధంగా ఉండొచ్చు? తీన్మార్ మల్లన్న వర్సెస్ గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నుండి రాకేష్ రెడ్డి, ఓవైపు ఇండిపెండెంట్గా బక్కా జడ్సన్ అన్న, తర్వాత అశోక్ సార్ కూడా పోటీ చేస్తున్నారు. ఎట్లా చూడవచ్చు సార్ ఎమ్మెల్సీ?
అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను ముందరే చెప్పినట్టు మొత్తంగా కూడా తెలంగాణ సమాజం కన్ఫ్యూజన్లో ఉన్నారు. తెలంగాణ ఓటర్ కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఎవరు మంచోడు, ఎవడు చెడ్డోడు, ఎవడు ఏ పార్టీ మంచిది, ఏ పార్టీ చెడ్డదని తేల్చుకోలేనటువంటి ఒక గందరగోళమైన పరిస్థితిలో ఉన్నారు.
గంటకో పార్టీ మారుతున్నారు మరి, అదో బాధ అయిపోయింది.
ఎవడు ఏ పార్టీలో ఉంటాడో తెలియదు, ఏ కండవ కప్పుకుంటాడో తెలియదు.
మూడు కండువాలు జేబులో పెట్టుకోరు సార్, కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ మూడు. ఆడ కథం అయిపోయిందంటే కండువా తీసి ఇంకో కండువా వేసుకుంటే అంటే పాలిటిక్స్ ఆ విధంగా ఎందుకు సార్? అంటే ఎందుకు ఇట్లా పేమెంట్ పాలిటిక్సా, లేకపోతే ఎందుకు ఇట్లా పార్ట్ టైం పాలిటిక్సా?
అంటే ఒక ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్లో ఇటువంటి జరుగుతుంటాయి. ఒక గందరగోళమైన వాతావరణం ఉంటుంది. మేము గతంలో కూడా చాలాసార్లు చూసినాం, చరిత్రలో ఇటువంటి చాలాసార్లు జరిగినాయి. కానీ ఇది కొంతకాలమే, ఎక్కువ కాలం ఉండదు. ఎప్పుడు కూడా ఎంత భయంకరమైన ప్రళయమైనా కొంత సమయం ఉంటుంది. సపోజ్ భూకంపం వచ్చింది అనుకో, ఎర్త్ కేక్ వచ్చింది, ఎన్ని నిమిషాలు ఉంటుంది? సైక్లోన్ వచ్చింది, ఎన్ని రోజులు ఉంటుంది? ఎన్ని వారాలు ఉంటుంది? ఉంటుందా? నెలల తరబడి ఉంటుందా? నా దృష్టిలో భూకంపం అనేది కొన్ని సెకండ్లు, మా ఎక్కువ ఎక్కువ 1 నిమిషం, 2 నిమిషాలు, అంతకంటే మించి వస్తే ఈ మానవ మనుగడ ఉండదు. ఉంటుందా? కాబట్టి ఈ ప్రళయాలైనా, ఈ ప్రకంపనలైనా, ఈ సంక్షోభాలైనా కొంతకాలం ఉంటుంది. ఈ టైంలో మనం చాలా నిబ్బరంగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి, మనం గుండె నిబ్బరంతో ఉండాలి, మనం ఆగమాగం కావద్దు, బిత్తిరి బిత్తిరి కావద్దు. మనం అరే మొత్తం ఏమో అయిపోయింది ఏమో అయిపోయింది అనే ఒక రకమైన మానసిక స్థితికి లోను కావద్దు. ఇదంతా ఉంటుంది. ఇప్పుడు మీరు అన్నట్టు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా రేపు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడు మనకు కనపడ్డట్టు మీరు చెప్తున్నట్టు నలుగురు అభ్యర్థులు కనపడుతున్నారు. దీంట్లో ఎవరికి ఓటు వేయాలనో ఎవరికి ఏమో ఓటు వేయొద్దో కూడా ఓటర్లు తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఏదో వేయాలి కాబట్టి ఎవరికో వేస్తుండొచ్చు. మొత్తంగా చూస్తే మాత్రం నవీన్కే మెరుగ్గా కనపడుతున్నది ఇప్పుడున్న పరిస్థితులు అయితే. చింతపండు నవీన్కే మెరుగ్గా ఉన్నట్టుగా కనపడుతుంది.
ఇంకా కొంచెం కాంగ్రెస్ ఫేవర్ ఒకటి, పార్టీ సపోర్టు, తర్వాత గతంలోనే పోటీ చేసింది కాబట్టి కొంత బయటపడే అవకాశం ఉండొచ్చు అంటారు, అంతేనా?
మనం అట్లని కూడా పూర్తిగా బీజేపీ అభ్యర్థిని లేకపోతే జడ్సన్ కూడా తీసేయలేం. రాకేష్ రెడ్డి అంటే పక్కన పెట్టు, ఈ ముగ్గు ఈ మిగతా ఇద్దరిని కూడా పూర్తిగా తీసేయలేం.
అశోక్ సార్ కూడా కీలకంగా
జడ్సన్ పట్ల కూడా సింపతి ఉంది, జడ్సన్ పట్ల అభిమానం ఉంది, ఫైటర్ అని ఉంది, ఇవన్నీ ఉన్నాయి. ఉన్నప్పటికీ ఇప్పుడు ఇంకా మనకి దీంట్లో అంగబలం కావాలా, అర్ధబలం కావాలా
సార్. ఒకవేళ ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీకి ఊహించని దానికంటే ఎక్కువ సీట్లు వస్తే ఎమ్మెల్సీలో గుజ్జుల ప్రేమేందర్ రెడ్డికి ఏమైనా అవకాశం ఉండొచ్చు?
అంటే ఫలితాలు లోపే కదా ఈ ఎన్నికలు.
అచ్చా, ఓకే, అవును, యా అవును, 27వ తారీఖు కదా.
ఇది 27 కదా.
మీరు అన్నట్టు జూన్ 4 తర్వాత అంటేనేమో ఆ ఇన్ఫ్లుయెన్స్ ఉండేది, అది లేదు కదా.
అవునవును, 27కే.
ఇది 27కేనే. ఇప్పుడు అసలే కన్ఫ్యూజన్లో ఉన్నారు.
మొన్ననే ఓట్లు వేసిలో మళ్ళీ ఎక్కడ ఓట్లు నాయనా, ఆ కన్ఫ్యూజన్ ఉంటుంది ఎవరికన్నా. సో ఎట్లా సార్ ఇప్పుడు కేసీఆర్ రేపు అధికారము భారతీయ జనతా పార్టీ కేంద్రంలోకి వస్తే మోదీతో కేసీఆర్ ఏమైనా చేతులు కలిపే అవకాశం ఉంటుందా?
ఏం అవసరం ఉంది ఇప్పుడు? మోడీ అమిత్ షాల పాలన మొదలైతే, ఫిరేక్ బార్ అవరేక్ బార్ మొదలైతే వాళ్ళ టార్గెట్ ఎవరు? కేజ్రీవాల్.
ఖతం చేసేది ఆల్రెడీ.
కేజ్రీవాల్ని మళ్ళా జూన్ 1వ తారీఖు నాడు కోర్టుకు సరెండర్ అయ్యి జైలుకు పోతాడు. వాళ్ళు కనుక మళ్ళా పరిపాలనకు వస్తే కేజ్రీవాల్ని బయటికి రానియొద్దు అనేది ఉంటుంది కదా వాళ్ళకి. కేజ్రీవాల్ బయటికి రానియొద్దు అన్నప్పుడు కవిత పట్ల వాళ్ళకి ఎందుకుంటుంది? ఈ గోసి లేదు, గొంగల్ లేదు, తాడు లేదు, బొంగరం లేనోడిని ఈ కేసీఆర్ అనే వ్యక్తి ఏమవసరం వాళ్ళకి? ఏమవసరం చెప్పు?
బిడ్డ కోసం అన్న ఏమన్నా?
ఏ బిడ్డ కోసం పోయినా కాళ్ళ ఎలా పట్టుకున్నా వాళ్ళ టార్గెట్ కేజ్రీవాల్. కేజ్రీవాల్ కొట్టాలన్నప్పుడు కవితని ఎందుకు అవకాశం ఇస్తారు?
సరే, ఎన్నికల తర్వాత అన్న కవిత బయటకు వచ్చే అవకాశం ఉంటుందా?
అదే చెప్తున్నా నేను, పదే పదే చెప్పేది ఒకటే, ఇండియా కూటమి పాలన వస్తే కేజ్రీవాల్ బయటకు వస్తాడు, కవిత బయటకు వస్తుంది. ఎందుకంటే ఆ పరంపర కొనసాగుతుంది కాబట్టి. ఒకవేళ ఎన్డీఏ పాలన వస్తే కేజ్రీవాల్ రాడు, కవిత రాదు, ఎవ్వరు రారు. అవసరమైతే ఇంకా కేసీఆర్ కూడా తీసుకుపోయి లోపల పడేస్తారు, కేటీఆర్ లోపల పడేస్తారు. పడేసి ఆ బీఆర్ఎస్లో ఉన్న చిన్న చిత్క వాళ్ళు వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరినీ తీసుకుపోయి మందల దొడ్ల దోలినట్టు, బంజర్ దొడ్ల దోలినట్టు
మాలాంటి వాళ్ళు క్వశ్చన్ చేసే వాళ్ళని కూడా అంతే కావచ్చు.
అంతే. మరి
అటు అటు కాంగ్రెసే, ఇటు కాంగ్రెసే, అంతా
ఏముండదు ఇక్కడ, ఏముండదు,
అంత వాళ్ళకతే. ఢిల్లీ గో ఢిల్లీ, ఏదైనా ఢిల్లీలే.
అంతే, ఇక్కడ ఏముండదు.
సో ఇట్లా అయిపోయింది రాష్ట్ర పరిస్థితి. అంటే అది అంటారు కదా సార్, చింపిన ఇస్త్రాకు లెక్క అయిపోయింది అని చెప్పి.
అంటే భారతదేశంలో 4 వ్యవస్థలు ఏవైతే ప్రధానంగా ఉండేనో, భారత రాజ్యాంగం అనేది, భారత ప్రజాస్వామ్యం అనేది, భారతదేశ ఫెడరలిజం అనేది, భారతదేశ సెక్యులరిజం అనేది ప్రామాణికంగా ఇప్పటివరకు పనిచేసినాయి. ఈ 4 వ్యవస్థలు కుప్పగూలిన తర్వాత ఇంకేమున్నది ఇక్కడ? ఏమున్నది చెప్పండి? ఏమన్నా ఉన్నదా ఇక్కడ? అసలు నా దృష్టిలో అయితే ఇప్పుడు కనుక ఎన్నికలు వచ్చి, ఎన్నికలు జరిగి మళ్ళీ ప్రభుత్వాలు వచ్చిన తర్వాత ఇక ఎలక్షన్లు ఉండవు, సెలక్షన్లే ఉంటాయి.
ఎలక్షన్లు కాదు, సెలక్షన్లు. సో కవితను కేవలం బీజేపీ పార్టీ గెలవడానికి, అంటే ఈ తెలంగాణలో పార్లమెంట్ సెగ్మెంట్లు గెలవడానికే కవితను బలి చేసిరనే ఒక చర్చ వినబడుతున్నది, నిజమేనా సార్? రాజకీయాల కోసమే అరెస్ట్ చేసారా కవితను? తప్పు చేయలేదు.
రెండు ఉన్నాయి. మీరు అన్నట్టు రాజకీయాల కోసం, వాళ్ళ యొక్క ఫేస్ సేవింగ్ కోసం చేసింది
హిడెన్ ఎజెండా, వాళ్ళ హిడెన్ ఎజెండా కోసం ఒకటి
ఉన్నది. దాంతోపాటు ఏంటంటే లాంగ్ టర్మ్లో కూడా చిన్న చిత్కా పార్టీలని, ప్రాంతీయ పార్టీలని లేకుండా చేయడం అనేది కూడా వాళ్ళ టార్గెట్. రెండు ఉన్నాయి దీంట్లో, తాత్కాలిక ప్రయోజనం ఉంది, దీర్ఘకాలిక ప్రయోజనం ఉంది, రెండు ఉంటాయి దీంట్లో.
ఓకే.
సో ఎట్లా సార్ ఫైనల్గా ఏం చెప్తారు పబ్లిక్కి పార్టీలకు సంబంధించిన అంశంలో?
రేపు బీజేపీ ఢిల్లీలో పాలన మొదలైతే ఈ రాష్ట్రంలో తీవ్రమైనటువంటి అభద్రతకు చేసే పరిస్థితి ఉంది. ఫస్ట్ ఓల్డ్ సిటీని ప్రయోగశాలగా చేస్తారు. ఓల్డ్ సిటీలో ఊహించని రీతిలో గొడవలు అవుతాయి. మళ్ళీ కర్ఫ్యూలు వస్తాయా, లేకపోతే ఇంకోటి వస్తుంది, 144 సెక్షనా, ఇంకోటి ఇంకోటి, అదొకటి ప్రయోగం జరుగుతుంది. రెండోది ఏం జరుగుతుంది, ఇక్కడ ఈ రాష్ట్రానికి అప్పులు పుట్టకుండా చేస్తారు రెండోది. మూడవది, కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కూడా రాకుండా చేస్తారు. దిగ్బంధం చేసి పడేస్తారు ఈ ప్రభుత్వాన్ని. చేసిన సమయంలో ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి కానీ, క్యాబినెట్ కానీ, ఎమ్మెల్యేలు కానీ, కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న వాళ్ళు కానీ, మీరు నిబ్బరంగా ఉంటేనేమో మీకు మనుగడ ఉంటుంది. మీరు బిత్తిరి బిత్తిరైపోయి ఆగమాగం అయిపోయి ఏదైనా చేసిండ్రనుకో వాళ్ళ పరిస్థితి కూడా అగమ్యకు గోచరమే.
ఓకే.
కాబట్టి నాయకులైనా, ప్రభుత్వం అయినా, ముఖ్యమంత్రి అయినా రాబోయే ప్రమాదాన్ని ఎదుర్కోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి. ఎన్నికల ముందు మాట్లాడితే కాదు, మోడెవడు, బోడెవడు, వాడెవడు, వీడెవడు, ఎన్నికల ముందు చాలా మాట్లాడిండ్రు. ఎన్నికల తదనంతరం మోడీ అమిత్ షాల పాలన వచ్చిన తర్వాత మీరు బిత్తిరి బిత్తిరి అయితే, ఆగమాగమైతే, మీ మాటలు మూన్నాళ్ళ ముచ్చటైతే మీరు కూడా చరిత్రలో చరిత్రహీనులైపోతారు.
Okay, so thank you so much sir. So ఇది గాదె ఇన్నయ్య సార్తో స్పెషల్ చిట్చాట్. చూస్తూనే ఉండండి ManamTv. నేను మీ only truth with Tirupati. Stay tuned.